ఇటు బాగా చూడు ఈ రూమ్ లో ఉన్నది మన ఇద్దరు మాత్రమే మరైతే ఈ ఫోటోలో అక్కడ ఉన్నది అది నా ఫోనే ఏమైంది కృష్ణ వెదవు ఉన్నాడు కదా మెసేజ్ చేస్తే లాగా భయపెడుతున్నాడు ఇలా చూడు ఈ ఫోటోలు ఉన్నానని అంటున్నాడు ఏది చూపి ఇక్కడేముందో చెప్పు ఇటువైపు చూడు గాయత్రి అది అక్కడ ఫ్లవర్ వాస్ ఉంది కదా దాన్ని నీడ చీకట్లో తాడు కూడా పాములా కనిపిస్తుందట బాగా చూడు ఇది వట్టి ఆప్టికల్ ఇల్యూషన్ అంతే గాయత్రి మీ వదినా చెప్పేది కరెక్ట్ అనిపిస్తుంది తను చూడు నువ్వు వచ్చింది కూడా వాడికి తెలిసింది ఎవరనేగా అడిగాడు కాకి వాలితే మర్రి చెట్టు కూలిపోయిందన్నట్టుగా ఉంది చూడు వాడిని నూరికే ఆట పట్టిస్తున్నాడు వాడు గౌతమ్ ఫ్రెండే కదా అలాగే ఉంటాడు మరి ఎలా ఉంటాడు నేను ఒక్క విషయం మాత్రం చెప్తా ఇక్కడ జరిగేదంతా వాడికి తెలుస్తుంది అది భయపడుతోంది ముందు వాడు ఆపమని చెప్పు వారికి పిచ్చి పట్టింది అనుకుంటా రిప్లై చేయకు రిప్లై చేయకపోయావంటే నువ్వు రిప్లై చేసే కొద్దీ వాడిలాగే చేస్తుంటాడు నా మాట విను వాడిని ఇగ్నోర్ చేయముందు ఏమైంది ధర్మ రాలేదా తను సైకిల్ అన్నాడు ఇట్సి ఓకే సామ్ నీళ్ళు తీసుకొస్తాను నేను తీసుకొస్తాను ఏం కావాలి హోమ్ హోటల్ ఓకే siddhu go there మన ఫ్రెండ్ కృష్ణ ఉన్నాడు కదా నిన్న నైట్ ఒక యాక్సిడెంట్ చనిపోయాడట వైఫ్ ని చూడ్డానికి నాగపట్నం వెళ్ళొస్తున్నప్పుడు లారీ గుద్దిందానికి కూడా తన వైఫ్ ఇప్పుడు నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ హలో లూస్ నువ్వెందుకు ఏడుస్తున్నా నీకు వాడు ఎవడ కూడా తెలియదు కృష్ణ పాస్ట్ వన్ అవర్ గా నాకు వాట్సాప్ చేస్తున్నాడు వాడి మెసేజ్లు చూసి చాలా భయం వాడు ఇక్కడే మాతో ఉన్నానన్నాడు ఇలా చూడు ఏం జరుగుతుందో నేను చెప్తాను యాక్సిడెంట్ జరిగిన చోట కృష్ణ కృష్ణగాడి ఫోన్ ఎక్కడో పడిపోయి ఉంటుంది అదెవడో పోకిరి వెదహకి దొరుకుంటుంది అందులో అమ్మాయిల నంబర్ ఉందా అని చూసి నీకు మెసేజ్ పెట్టుంటాడు ఇదే జరుగుంటుంది ఎస్ ఆమ్ నువ్వు లూసా వాళ్ళతో వాగుతున్నారంటే నీకేవైనా పిచ్చి పట్టిందా ఈ ఏరియాలో ఎక్కడ సిగ్నల్ ఉంది పవర్ రిమూవ్ చేసి ఎనిమిది ఏళ్ళకి అది జరిగే ఛాన్స్ ఉంది సాటిలైట్ సిగ్నల్ వీక్ గా ఉంటే అలాగే జరుగుతుంది ఇంతకు ముందు అలాగే అనవసరంగా వాగొద్దు సార్ అంతే ఇంకా తను చెప్పింది కరెక్ట్ అనుకుంటున్నా ఆ నంబర్ని బ్లాక్ చేసే ఆ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసే తిను మన అందరం రేపు నాగపట్నం వెళ్దామా బాడీ ఇంకా మాచుడి నుంచి రాలేదట telephone switch of same ship in ghatre అందరూ గౌతమ్ మన రూమ్ లో ఎమర్జెన్సీ లైట్ ఉంది వెళ్ళి దాన్ని తీసుకో గౌతమ్ ఆ తల్లిదండ్రులను ముట్టుకును మనం వెళ్ళిపోదాం నాకు భయం వేస్తుంది నాకు తెలియకు నాకు అదే సరే అనిపిస్తుంది నాకు అదే సరే అనిపిస్తుంది మాటలు మాత్రం బాగా మాట్లాడతావు రే ఒగడా బ్యాటరీ లేని ఫోన్ పని చేస్తుందిరా ఏంటి ఆటలాడుతున్నావా మనం వెళ్ళిపోదాం ప్లీజ్ ఇదిగో చిన్న పండుగ మొగాడు ఒకసారి నాతో రా ఇలా చూడగవుతాం ఇలాంటి వాటిని నేను నమ్మనని నీకు బాగా తెలుసు కానీ ఇక్కడ జరిగేదంతా చూస్తుంటే వే రేషనల్ ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ నుంచి బయటపడమే కరెక్ట్ అని అనిపిస్తుంది ఇంకో రెండు రోజుల్లో సబ్మిట్ సార్ దానికంటే సేఫ్టీ మనకి ముఖ్యం ఇలా చూడు నా ప్రొఫెషన్లో లో ఇలాంటివి చాలా చూశాను భయం ఏ ఎక్స్ట్రీమ్ కైనా తీసుకెళ్తుంది